Tirupati నగరంలోని ఇస్కాన్ మందిరం నందు ప్రతి ఏడాదిలాగే ఈ నెల 26వ తేదీన ఘనంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను నిర్వహిస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు రేవతి ప్రభుదాస్, లీలా పారాయణదాస్లు పిలుపునిచ్చారు. శనివారం ఇస్కాన్ మందిరంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వీరు మాట్లాడుతూ భక్తులకు ప్రతి ఏడాదిలాగే ఏ ఇబ్బంది లేకుండా దర్శన సౌకర్యం కల్పిస్తున్నట్లు తెలిపారు.
భారీగా ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. చక్కగా ప్రభు యొక్క పర్యవేక్షణలో చక్కటి ఏర్పాట్లు చేయడం జరిగింది. అందరు భక్తులు కూడా రావడానికి కావాల్సినటువంటి క్యూ లైన్ ఏర్పాట్లు మరియు వచ్చిన భక్తులకి నీటి సదుపాయం, ప్రసాద సదుపాయం, చక్కటి విశేషమైన అలంకరణతో శ్రీ శ్రీ రాధా గోవింద అష్టసఖి గిరిరాజు వారు చాలా విశేషంగా వారు మీకు దర్శనం ఇస్తారు. మీరు చూడొచ్చు. మీరు అందరూ దర్శనం చేసుకున్నారు కదా. చాలా ప్రభు గారు రాధా గోవింద పట్ల ఎంతో ఆకర్షణ వారు. వారు చక్కటి వియత్నాం నుంచి తెప్పించినటువంటి మార్బల్తో మరి తిరిగి చక్కటి ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ జన్మాష్టమికి ప్రత్యేకమైన ఆకర్షణగా ఉంటుంది. సో 25వ తేదీ సాయంత్రం ఆదివాస కార్యక్రమం ఇస్కాన్ మందిరంలో జరుగుతుంది. ఇది చాలా విశేషం. అందరు దేవతలను ఆహ్వానించి ఈ కార్యక్రమం ఎలాంటి విఘ్నాలు జరగకుండా చక్కగా జరగాలని చెప్పేసి ఆ దేవతల యొక్క ఆశీస్సులు కోరుతూ చేసే కార్యక్రమం ఆదివాస పూజ కార్యక్రమం. తర్వాత 26వ తేదీ శ్రీకృష్ణ జన్మాష్టమి ఆవిర్భావ తిథి. మన ఆచార్యులు తెలియజేసిన విధంగా భగవంతుని యొక్క పర్వదినాలు శ్రీకృష్ణ జన్మాష్టమి, రాధాష్టమి, నరసింహ చతుర్దశి మరియు వరాహ ద్వాదశి విధంగా వీటిని చక్కగా జరుపుకోవాలి. అదేవిధంగా ఆచార్య యొక్క ఆవిర్భావ తిథి, తిరోభావ తిథి, ఏకాదశి, ఇవి మన భక్తిని రీతిలో ఈ ఉత్సవాన్ని తిలకించడం కోసం అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. ఆ రోజు సాయంత్రం అంటే 20వ తేదీ సాయంత్రం ప్రముఖుల యొక్క సందేశం ఉంటుంది. మన మందిర అధ్యక్షులు గారి యొక్క జన్మాష్టమి సందేశం ఉంటుంది యొక్క ttd గ్రౌండ్స్లో.
And ISKCON, we follow Gaudiya Sampradaya, Bengal and Orissa. That's the parampara. Always there's one day difference. Sometimes the calendar comes and falls on the same day. That's not a big deal. Both the day festival is our festival. TTD festival is our festival. ISKCON festival is our festival. Ultimately, Krishna.